అనుష తెనాలి పెదపాడు. తొమ్మిది సంవత్సరాల నుండి స్కిన్ ఎలర్జీయా
అవునండి.
వచ్చి ప్రార్థన చేయించుకున్నాక డెబ్బై శాతం తగ్గిందా? ఎక్కడ మనిషి? అనుష నా మీ పేరు?
అవునండి.
తెనాలి. అంటే ఏ ఏమైంది నీకు అసలు?
గొంతంతా స్కిన్ ఎలర్జీ వచ్చేసింది, అదంతా చెమ్మ.
గొంతు గొంతుకు వచ్చిందా?
అవును, అంతకుముందు కాళ్ళకి చేతులకు కూడా వచ్చేది, అది మొత్తం క్లియర్ అయిపోయింది. ఈ గొంతు వరకే అలా వచ్చేసి ఇంకా సొనలో ఇక ఆరుతూ ఉండి బాగా ఇబ్బంది పెడుతుంది.
గొంతు అంటే గొంతుకు ఇక్కడ
ఇక్కడ ఇంతవరకే.
ఎప్పుడు వచ్చావు ఇక్కడ?
నేను నవంబర్ నెలలో వచ్చాను, సెవెన్ మంత్స్ బ్యాక్. ఇక్కడి నుంచి వెళ్ళిన తర్వాత సెవెంటీ పర్సెంట్ క్లియర్ అయిపోయింది. లాస్ట్
ఒకసారి ఇక్కడికి రా, తర్వాత మాట్లాడదాం. ఇక్కడికి రా, కళ్ళు మూసుకోమ్మా. హల్లెలూయా. పరిశుద్ధుడా నీ స్తోత్రాలు. ఎవరి బిడ్డను శోధిస్తున్న దురాత్మ యేసు నామములో ఈ బిడ్డను వదిలిపెట్టే చప్పట్లు కొట్టండి అందరూ. Fill the Holy Spirit. నడుములో నొప్పి కూడా ఉంది, నడుములో భయంకరంగా నొప్పి ఉంది. ఆమె ఈ బిడ్డ ఆవిడ వచ్చినప్పుడు, ఫస్ట్ నువ్వు వచ్చినప్పుడు ఏం జరిగింది మైక్లో చెప్పమ్మా. ఏం చదువుకుంటున్నావు?
నేను డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతున్నాను, Saint Peter's college Tenali.
ఎక్కడమ్మా? ఎక్కడా? నడుములు.
నడులో బాగా నొప్పి వచ్చింది, గొంతు దగ్గర.
ఓకే ఓకే, ఒక నిమిషం ఒక నిమిషం ఆగు. ఇప్పుడే యేసు నామములో మీ వాళ్ళు ఎవరైనా వచ్చారా?
అమ్మమ్మ వచ్చారు.
అమ్మమ్మ ఏది? ఎక్కడా? నువ్వేనా? దా పైకి రా. అసలు ఎంత అంటే ఫుడ్ తింటావా అసలు నువ్వు?
తినను, తినాలనిపించింది
తినవా? మొత్తం ఒళ్ళంతా నడుము గుంజుడు, కడుపు అంతా గుంజుడు, ఏందో లాగటం, ఇక్కడ బాగా గుంజుతాం.
ఎప్పుడు. అవును,
ఇక్కడంతా నీళ్ళు నీళ్ళు కారుతుందా?
నీళ్ళు నీళ్ళు గారి సొనలు గారిద్ది బాగా.
ఎక్కడ సొంగలు కారుతుంది?
ఈ జాయింట్ దగ్గర
దాంట్లోంచి ఒక చిక్కటి పదార్థం లాగా కారుతుందా
బాగా కుళ్ళిపోయిన కంపు కొట్టిద్ది.
వాసన. ఇప్పుడు ఆమె ఏమవుతుంది? రామ యువతలకి రా. ఆమె ఏమవుతుంది?
అమ్మమ్మ
పైకి పెట్టి మేడ మేడ చూపించు. కలర్ మారిందా? అట్లే ఉందమ్మా?
మారిందండి.
కలర్ మారిందా?
ఉమ్.
నల్లగా ఉంది.
అవునండి.
నల్లగా ఉంది,
ఆమె గొంతుకుని చూపించాయా? ఆమె చూసుకుంటుంది. దాంట్లో చూడు పాప, మారిందా?
మారింది,
నీరసం పోయిందా?
పోయింది.
ఎందుకు ఏడుస్తున్నావు? అప్పుడు ఇక్కడికి వచ్చినప్పుడు ఎట్లా ఉండేది? ఏమైంది అసలు? అప్పుడు ఫస్ట్లో వచ్చాను అన్నావు కదా డిసెంబర్లో, ఏముంది అప్పుడు? ఏమైంది
ఇదంతా నల్లగా ఉండేసి ఇక్కడ బొబ్బలెల్లే వచ్చి సొనల గారి పుండయ్యేది అంత.
అంతా?
బాగా అట్టలాగా ఉండేదండి, అసలు అట్టలాగా ఉండేది.
ఇంకా అమ్మా ఏది మెడకే అట్ట అంటే అంటే ఎక్కువ ఎక్కువ అయిపోయిందా?
మెడ వరకే బాగా అట్టలాగా ఉండేది. ఆ.
ఇక దాంట్లోంచి అదే రసి రసి సొంగ కాదు, సొంగ కాదు, రసి గారుతుంది.
ఆ, రస్ రసికెళ్ళే గారి అది వాసన, దుర్వాసన వచ్చేది.
ఆ రసులు గారుతుంది అంటే అది ఎప్పటి నుంచి అట్లా ఉంది?
ఎనిమిది సంవత్సరాల నుంచి ఉంది.
ఎనిమిదా?
ఎనిమిది సంవత్సరాల
ఎనిమిది సంవత్సరాల నుంచి అలాగే వస్తుందండి.
ఎన్ని ఎనిమిది సంవత్సరాల ముందు నుంచే ఈ జాయింట్లో వచ్చేదండి.
ఫస్టా?
ఫస్ట్ ఫస్ట్ జాయింట్లో ఇటు ఇటు ఈ కాలు అరడాల్లో అట్ట వచ్చేది. అట్ట మామూలుగా హాస్పిటల్కి వెళ్ళి మందులు ఆడటం చేయటం, అటు మళ్ళీ తగ్గటం, మళ్ళీ వస్తుంది.
హాస్పిటల్కి వెళ్తే తగ్గేదా?
తగ్గుతట్టు తగ్గి మళ్ళీ వచ్చేది.
ఇప్పుడుందా అక్కడ అది?
లేదు,
లేదా చూపించు.
ఇక్కడి నుంచి వెళ్ళిన తర్వాత ఇవి కూడా పోయినాయి.
పోయినాయా? మైక్లో మైక్ మూతలో పెట్టేయండి, అవసరం లేదు.
ఇక్కడికి వచ్చినాకే ఇవి ఎట్ అయినాయి.
చప్ ఈక మందులు వాడావు ఇక్కడికి వచ్చాక?
మందులేం
ఇంకా వాళ్ళు అసలు
చప్పట్లు కొట్టండి.
వాళ్ళు అసలు ఏం లేదు.
అది ఎన్ని రోజులకి అలాగైంది? ఇక్కడికి వచ్చిన ఎన్ని రోజులకి
ఇక్కడికి వచ్చిన వెళ్ళిన పది రోజులకే రికవర్ అయింది.
మొత్తం టోటల్గా ఇక మెడిసిన్ లేదు.
ఇంకేం వేసుకోలేదు.
చప్పట్లు కొట్టండి గట్టిగా. డిగ్రీ చదువుతున్న పాప ఈ చేతులకి ఇట్లా నల్లగా అవ్వటం, ఈ మెడలన్నీ ఇట్లా అవ్వటం, అది ఎంత అవమానం. ఇప్పుడు అది దాచుకోలేంది, ఏ ఏం వేసినా దాచుకోలేవు కదా. అప్పుడు ఫ్రెండ్స్ ఏమన్నా
కాలేజీకి వెళ్ళాలంటే ఇట్ట చుట్టూ ఇట్ట కప్పుకొని వెళ్ళేదండి.
ఎట్లా కప్పుకుంటావు చూపించి ఇక్కడ వీళ్ళందరూ చూడాలి. చూడండి, యేసు ఆశ్రయపురంలో జరుగుతున్న ఒక అద్భుతాలు చూడండి.
అట్ట
అదిగో అట్లా అయినా కూడా ఇది కనపడుతుంది కదా. ఏమంటారు మీ ఫ్రెండ్స్ అది చూసినప్పుడు?
ఏం ఏదైనా బెటర్ ట్రీట్మెంట్ తీసుకోవచ్చు కదా. ఎన్ని రోజులు
స్మెల్ వస్తుంది కదా, ఆ స్మెల్కి నీకేమనిపిస్తుంది?
స్మెల్ వచ్చినప్పుడు కాలేజ్కి వెళ్ళని మానేసేదాన్ని.
అంటే ఎప్పుడెప్పుడు వస్తుంది స్మెల్? అది
అది బాగా దురద మంట వచ్చినప్పుడే స్మెల్ వచ్చింది.
స్మెల్ వస్తుందా
రాత్రి టైంలో నిద్ర కూడా పట్టదు దానివల్ల.
దానివల్లనా? కాళ్ళు కూడానా? ఏమిటి చెప్పు.
అంతకుముందు కాళ్ళకు కూడా వచ్చేది.
కాళ్ళకు కూడా వచ్చిందండి.
ఇప్పుడు ఉందా కాళ్ళకి? కాళ్ళు చూపి, అది మనోడి చూడు చూపించాడు.
కాళ్ళకి ఇక్కడి నుంచి వెళ్ళిన తర్వాత కాళ్ళకు కూడా తగ్గిపోయింది.
కాళ్ళు చూపించమ్మా. మామూలు కాళ్ళు అయిపోయినాయి. చప్పట్లు కొట్టండి గట్టిగా. మామూలు కాళ్ళు. హల్లెలూయా. అస్సలు లేదు కదా.
లేదు,
కొంచెం కొంచెం ఇలాను పైకి. ఎక్కడి వరకు ఉండే అప్పుడు?
ఇక్కడ ఈ జాయింట్ వరకే ఉంది.
జాయింట్లో ఈ పాదాలు కూడా ఉండేయా?
ఉండేది, ఇప్పుడు లేవు.
ఇక ఇప్పుడు లేవు. మోకాలు కాళ్ళు లేవు, పాదాలు కాళ్ళు లేవు.
ఇబ్బంది
ఇప్పుడు డ్రై అయిపోయిందా పచ్చుకుందా?
డ్రై అయిపోయింది ఇప్పుడు.
ఇప్పుడు డ్రై అయింది. ఇప్పుడు దాకా ఒకడు వచ్చినప్పుడు చెమటలతో ఉంది అక్కడ. చప్పట్లు కొట్టండి గట్టిగా. ఏ హాస్పిటల్లో కూడా, అంటే ఎన్ని హాస్పిటల్ తిరిగి ఉంటావు?
చాలా హాస్పిటల్ తిరిగాను.
చాలా.
గుంటూరు వెళ్ళామండి. మరి ఆ మందులకే మళ్ళీ ఈ పిల్లకి రియాక్షన్ వచ్చి మళ్ళీ నెలసర్లు బాగా ఫుల్లుగా అయినాయి, బాగా ఫుల్లుగా అయినాయి మళ్ళీ ఆ మందులకి బాగా.
నెలసరా ఆ మందులకి? అయ్యయ్యో.
నాటు మందు కూడా యూజ్ చేస్తాము, దానివల్ల పీరియడ్స్ ఇన్రె ఇన్రెగ్యులర్ అయ్యి వన్ మంత్ బాగా ఇబ్బంది పడ్డాను.
మళ్ళీ అక్కడి నుంచి
నాటు మందు కూడా బాగా ఎఫెక్ట్ కొట్టేసింది. ఆ నాటు మందు వాడిన తర్వాత పీరియడ్స్ ఇన్రెగ్యులర్ అయిన తర్వాత నేను టీవీ ఛానల్ చూసి ఇక్కడికి వచ్చాం నవంబర్ నెలలో. ఇక్కడి నుంచి వెళ్ళిన తర్వాత నాకు జ్వరం కానీ అలాంటి ఏమి రాలేదు, ఇప్పటి వరకు ఏం లేవు.
ఇప్పటి వరకు ఒకసారి ఫోన్ చేస్తూ నేను ఫోన్లో ప్రార్థన చేశా.
చేశారు, స్పాన్సర్ చేసినప్పుడు ఒకసారి చేశారు. మొన్న మూడో తారీఖు చేస్తే రండమ్మ రండి అని చెప్పారు మీరు. అది కూడా క్లియర్ అయిపోద్ది రండి అని చెప్పారు.
ఒకసారి రావాలి. ఆరిపోతుంది, మంచిగా ఆరిపోయింది. చప్పట్లు కొడతామా గట్టిగా. పైకి పెట్టు తలకాయ. ఆరిపోయింది, ఆరిపోయింది చూసుకోమ్మా.
ఆరిందా? చప్పట్లు కొట్టండి గట్టిగా. మరోసారి పట్టుకో పట్టుకో. Feel the Holy Spirit. ఆమేన్. చప్పట్లు కొట్టండి, దేవుని నామాన్ని మహిమపరచండి గట్టిగా. ఆమేన్. చప్పట్లు కొట్టాలి గట్టిగా. లే లేపా. ఇది అపవాది క్రియ. అరికాలు మొదలుకుని నడినెత్తి వరకు పట్టుకో. అరి ఖబరద the fire Baba. Thank you Jesus.
స్వస్థపరచెను Jehovah.
Glory.
వ్యాధి బాధలు తీరెను, స్వస్థపరచెను Jehovah.
Amen. Hallelujah. Hallelujah. Amen. లేపా. Thank you Jesus.
పరిశుద్ధాత్మ శక్తితో నన్ను నింపగా పరవశమై నేను ఆరాధించగా, పరిశుద్ధాత్మ శక్తితో నన్ను నింపగా పరవశమై ఆరాధించగా, దిగిరా యేసయ్యా, నీవు దిగిరా యేసయ్యా.
Thank you Jesus. Thank you Jesus. వెళ్ళిపో, ఇక్కడికి వెళ్ళిపో, వెళ్ళిపో, బయట. Thank you. పట్టుకో. Feel the Holy Power. Thank you Jesus. దిగిరా. ఊపయ్యా, ఊపు. హల్లెలూయా.